అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మేము కూర్చోన్నాం, వచ్చినాం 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 వచ్చినాం.
ముస్లిం ఫెడరేషన్
వచ్చేయండి. వాళ్ళు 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 వాళ్ళు
కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర నలుమూలల నుంచి
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. రండి.
ప్రతి ఒక్కరూ గౌరవించదగ్గ వ్యక్తులు మరియు ముస్లిం సమాజం కోసం ముందు వరుసలో ఉండి పోరాడే యోధులు ఈరోజు ఈ సమావేశంలో రావడం, తమ యొక్క అమూల్యమైన సమయాన్ని ఈరోజు కేటాయించడం నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఈరోజు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని స్థాపించిన దస్తగిరి గారు మరి దశాబ్దాల నుంచి ముస్లిం సమాజం కోసం పోరాడుతూనే ఉన్నారు. పోరాడుతూ మరి ఎవరైనా, అది ఏ జిల్లాల వారైనా వారిని కలుపుకొని, అది ఏ సంఘానికి సంబంధించిన వారైనా, ఉదాహరణకి మన నవరంగ్ పార్టీ యొక్క సభ్యులు మరియు ముస్లిం ఐక్యవేదిక సభ్యులు మరియు మహబూబ్ బాషా గారు మరియు రానా గారు, గులాబ్ గారు, జాకీర్ హుసేన్ గారు, సాదిక్ గారు, ఇబ్రాహీం గారు మరియు రియాజ్ గారు, మరి ఎంతోమంది, కొంతమంది పేర్లు నాకు తెలియదు, తప్పకుండా అందరూ గౌరవించదగ్గ సభ్యులు. మరి ఈరోజు అందరూ ఎన్నో పోరాటాలు ముస్లిం సమాజం కోసం చేసి ఏదైతే ప్రభుత్వం ఉండిందో వారి మీద కేసులు పెట్టి ఈ రోజు దాకా కూడా కోర్టు మెట్లు ఎక్కుతూ కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. మరి అయినా కూడా ఈరోజు దస్తగిరి గారి యొక్క పిలుపు మేరకు మరియు అన్ని జిల్లాల నుంచి తమ సమయాన్ని కేటాయించి ఈరోజు కడపకు రావడం వారికి అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. మరి గత ప్రభుత్వం, ఇంతకు ముందు ప్రభుత్వం, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మా రాత మారడం లేదు. మా యొక్క ముస్లిం సమాజ అభివృద్ధి కోసం ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు కూడా వారు కృషి చేసే సందర్భం మనకు కనిపించడం లేదు. మరి గతంలో చూసాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రభుత్వాలు దిగి వచ్చాయి. ప్రస్తుత ముఖ్యమంత్రులను కూడా పిలిచి మన యొక్క సభ్యుల్ని పిలిచి మాట్లాడిన సందర్భం చూసాం. వారి వాగ్దానాలను కూడా తీసుకోవడం జరిగింది. మరి ఎన్నికలు అయ్యేసరికి మరి ఆ వాగ్దానాలను పక్కన పెట్టి వారి యొక్క రహస్య అజెండా ఏముందో ఆ అజెండా మీద ఈ ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. మరి వారిని ప్రశ్నించే యొక్క బాధ్యత ఎవరిది? ఆ బాధ్యత మనదే. లేకపోతే మన ముస్లిం సమాజం వెనకబడిపోద్ది. ఆల్రెడీ ఇప్పుడు గిరిజనుల యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధి కన్నా ముస్లిం సమాజం వెనుకబడిపోయింది. మరి ఎందుకు ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు మనల్ని ఎందుకు వాళ్ళు పట్టించుకోకుండా వారి పని వారు చేసుకుంటూ పోతున్నారని అర్థం కావడం లేని విషయం ఇది. మరి అందరూ మనం అర్థం చేసుకొని మన ముస్లిం సమాజాన్ని వారిని తట్టి లేపాల్సిన సమయం ఉంది. మరి ఈరోజు ఎన్నో సంఘాలు రాష్ట్రం మొత్తం వ్యాప్తం మీద పోరాడుతూనే ఉన్నాయి. అది ముస్లిం ఐక్య వేదిక అయినా, ముస్లిం సమైక్య వేదిక అయినా, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అయినా, ఇంకా ఎన్నో సంఘాలు, Muslim federation, minority rights forum, AP young leaders, ఇలా అన్ని సంఘాలు ఐఐఎం సంఘం గురించి, ఐఐఎం సంఘం తరఫున కూడా ఈరోజు వేదిక మీద వచ్చిన సభ్యులు వారిని కూడా గౌరవిస్తున్నాం. మరి అన్ని సంఘాలు పోరాడుతున్నప్పుడు కూడా ఇది రాష్ట్ర స్థాయి కాదు, జాతీయ స్థాయిలో కూడా మన పోరాటాలు తీసుకోపోతున్నప్పటికీ కూడా కేవలం ఎన్నికల వరకు మనకు వాగ్దానాలు ఇచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనల్ని పక్కన పెట్టడం ఇది చాలా దుర్మార్గం. మరి ఈరోజు ప్రధాన సమస్యలు రాష్ట్రంలో రెండు మనకు కనిపిస్తున్నాయి. మనకు ఇచ్చిన వాగ్దానాలలో ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం అమల్లో తీసుకురాలేదు. కనీసం వాటి గురించి చర్చించే సమస్య కూడా తీసుకురాలేదు. మన రాష్ట్ర యొక్క మైనార్టీ శాఖ మంత్రులు కూడా ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర పోయి మా గురించి మాట్లాడేదానికి భయపడుతుంటే, మరి ఆ స్థాయి గల వ్యక్తి కూడా ముస్లింల కోసం మాట్లాడే యొక్క ప్రసక్తి లేకపోయేసరికి మనము ఎవరిని నమ్మాలి, మనం ఎవరిని వెనకాల మనం మన జీవితం యొక్క కొనసాగించాలి, ఇది చాలా అర్థం కాని విషయంగా మారిపోయింది. మరి ఈరోజు గుంటూరులో చూస్తున్నాం, అంజుమన్ ఇస్లామియా యొక్క ఆస్తులు 73 ఎకరాలు. ఆ యొక్క విషయాన్ని రాష్ట్రం మొత్తం మీద అన్ని ముస్లిం సంఘాల నాయకులు సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తూనే ఉన్నారు. మరి ఏదైతే నియోజకవర్గం ఉందో, ప్రస్తుత యొక్క ముఖ్యమంత్రి గారు తనయుడు లోకేష్ గారి యొక్క నియోజకవర్గం మంత్రివర్యులు కూడా, మరి ఆయన యొక్క నియోజకవర్గంలో 73 ఎకరాల్ని వారు క్యారిడార్ లాగా ఇండస్ట్రియల్ క్యారిడార్ని దాన్ని తీసుకురావడానికి వారు నోటీసులు జారీ చేయడం ఇది చాలా దుర్మార్గం. గత ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో తిరిగి ముఖ్యంగా ఈ కడపకి వచ్చేసి కూడా ఇక్కడ కడప ముస్లింలకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము ఎన్డీఏ కూటమితో ఉన్నా కూడా ముస్లింల యొక్క ఆస్తుల్ని మేము ఎటువంటి హాని కలగకుండా మేము కాపాడుతామని ఇదే కడపలో చంద్రబాబు నాయుడు గారు మరి యువగళంలో లోకేష్ గారు మాట ఇవ్వడం జరిగింది. మరియు ఆ మాట మీద ఎందుకు నిలబడడం లేదో మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
మరి 20 రోజుల క్రితం గుంటూరు కలెక్టర్ గారిని కలిసి ఈ సంఘాలన్నీ కలిసిపోయి మెమొరాండం ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు దాకా కూడా దాని మీద ఎలాంటి స్పందన లేదు అంటే ఈ ముస్లిం సమాజాన్ని వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కాని విషయం. మరి అదేవిధంగా సోదరులారా, ఇవన్నీ మీద పోరాటం చేయాలంటే మన సంఘాలందరూ కలిసి మన ఒక్క తాటి మీదకి వచ్చేసి పోరాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నెల్లూరులో కూడా సుమారు 13.5 ఎకరా మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కన్ను వేసింది. అక్కడ స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారాయణ గారు దాని మీద కన్ను వేసి ఆ యొక్క స్థలంలో ముస్లిం బిడ్డల కోసం ఒక స్కూల్ ఏర్పాటు చేస్తాం, ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తాం, ఇవన్నీ చెప్పేసి అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికంగా ఉండే అన్ని ముస్లిం పెద్దలు దాన్ని ప్రశ్నించడం జరిగింది. ఇది చేసే ప్రసక్తే లేదు, మీరు చేయకూడదు, ఎందుకంటే దాన్ని ఆనుకొని ఎన్నో కొన్ని 4 ఎకరాలు 3 ఎకరాలు ఎన్నో ఎకరాలు ప్రభుత్వ స్థలం ఉంది, దాని మీద ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని మీరు నిర్మించాలి. విద్య అనేది ప్రతి ఒక్కరి అర్హత, ప్రతి ఒక్కరిని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. సుమారు ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల్లో 60,000 కోట్లు విద్యాశాఖ కోసం బడ్జెట్ కేటాయిస్తే ఆ 60,000 కోట్లలో కనీసం 15 కోట్లు తీసుకొని వచ్చేసి ఒక ప్రభుత్వ స్థలంలో ఒక స్కూల్ నిర్మాణం చేయకపోగా మరియు వక్ఫ్ బోర్డు స్థలంలో మన పూర్వీకులు ఇచ్చిన ముస్లిం సమాజం బాగు కోసం ఇచ్చిన మసీద్ యొక్క వక్ఫ్ బోర్డు స్థలంలో ఈరోజు ఉద్దేశపూర్వకంగా కావాలని ఆ యొక్క స్థలం కాజేయాలని ఒక ఉద్దేశంతో బయట సిఎస్ఆర్ ఫండ్స్ అని సాకుతో బయట నుంచి అక్కడ ఫండ్స్ తీసుకొని వచ్చి ఆ స్థలంలో స్కూల్ కట్టామని చెప్పడం జరిగింది. అక్కడ ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు మరియు స్థానిక ఎమ్మెల్యేలకు అందరికీ తెలుసు, ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉందో అది ఒక మతానికో అది ఒక వర్గానికో ఇచ్చే సమస్య లేదు, అది ప్రజలందరికీ వర్తిస్తుంది. అదే ఇది తెలిసి కూడా ఈరోజు అక్కడ స్థానికంగా అక్కడ వక్ఫ్ బోర్డు స్థలాలు కాజేయాలని చూడటం ఇది చాలా బాధాకరం. ఇలాంటి ఎన్నో సమస్యలు కడపలో కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డు సమస్యలు, దర్గా సమస్యలు, మసీదు సమస్యలు. ఇక్కడ దస్తగిరి గారు మిత్రులతో కలిసి ఎన్నో సోషల్ మీడియాల ద్వారా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే కూడా ఈ రోజు కూడా ఎవరు ముందుకు రావడం లేదంటే ఇది చాలా బాధాకరం. అందుకే ప్రతి ఒక్కరిని కోరుతున్నాం, ఏంటంటే మనం ఏ సంఘంలో అయినా కూడా మనం అన్ని సంఘాలతో కలుపుకొని మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకురావాలి. ప్రభుత్వము ఆలోచనలో పడాలి. రాష్ట్రంలో ఉండే ముస్లింలందరూ ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రశ్నకి మన సమాధానం ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం దిగి మమ్మల్ని పిలిపించి మమ్మల్నితో చర్చలు జరపాలి. ఆ విధంగా మనం ముందుకు సాగాలని దానికోసం మీరందరినీ కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ తనకు అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చి ఒక తీర్మానం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నామని కోరుతున్నాం.